Hi Sunday special కొబ్బరి అన్నం కోడి కూర. కొబ్బరి అన్నం కావాల్సింది కోకోనట్ రైస్, సాల్ట్, పసుపు, అలానే గరం మసాలా కూడా వేసుకోవాలి. చికెన్కి కావాల్సింది చిల్లీ పౌడర్, కొత్తిమీర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఇవన్నీ మీకు తెలిసిందే. రండి ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం. ముందుగా మనము బిర్యానీ రైస్ లాగానే రైస్ కూడా హాఫ్ అన్ అవరు ఇలా నానబెట్టుకోవాలన్నమాట. రైస్ అనేవి సన్నగా ఉంటాయి. తర్వాత కొబ్బరికాయలను తీసుకొని పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కదా అభి తాగేసి ఆఫ్ చేసి బాగుందా?
తాకుతున్నా.
యాక్చువల్గా ఇవి కోరంతో కోరుకోవాలి, కానీ ఇంట్లో కోరం లేదు, అందుకోసమని కట్ చేయవలసి వస్తుంది. వీటి నుంచి కొబ్బరి పాలు అనేవి తీసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం గట్టిగా అవుతుంది కదా. మిక్సీ పట్టుకున్న పాలని వడబోసుకోవాలి. మా ఇంట్లో జాలీ లేదు కాబట్టి క్లాత్లో అయినా సరే వడబోసుకోవచ్చు.
కోతి కోతి చూడరా మామిడి పండు.
నేనైతే
అది అది ఏమంటాను గౌతమ్, మామిడి పండు తెంపు. చెట్టు ఎక్కిపోయింది, చెట్టు ఎక్కిపోయింది కోతి.
చూసారా ఎంత చిక్కగా వస్తున్నాయి పాలు. చిన్ని చిన్ని మాటల అందం తట్టడాయి. చూసారా ఎన్ని పాలు వచ్చాయి. మనము ఆయిల్ వేసుకోవాలి, కొంచెమే వేసుకోవాలి. వేసుకొని దోర బదురుగా వేపుకోవాలి. టమాటాలు కూడా కట్ చేసుకోవాలి.
కొంచెం ఆగాలి. కొబ్బరి పాలు అనేవి వేసుకుంటే అప్పుడు టేస్ట్ వస్తుంది. ఉడకకపోతే బాగుంటుంది. అందులోనే స్మెల్ పోవాలన్నమాట. స్మెల్ పోతేనే బాగుంటాయి కొబ్బరి. తాలింపు అనేది కొంచెం ఇదయింది కదా, ఇప్పుడు అనమాట కొబ్బరి పాలు మూడు గ్లాసులు రైస్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సెవెన్ గ్లాసు కొబ్బరి పాలు అనేవి వేసుకోవాలి.
ఉమ్.
ఐదు. ఇందులోనే మనం సాల్ట్ కూడా అనేది వేసుకోవాలి. నాయుడు, నాకు పెద్ద పీసులు అంటే ఇష్టం ఉండదు, చిన్న పీసులు కట్ చేయ.
ఆ, ఓకే, సరిపోతాయా?
ఓకే, చూడండి మంచిగా మరుగుతున్నాయి కదా పాలు. ఇప్పుడు ఈ మరిగిన పాల్లోన ఆ మరుగుతున్న పాల్లోన నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. కొంచెం సిమ్ రైస్ అవుతూ ఉంటుంది, కొబ్బరి రైస్ అవుతూ ఉంటుంది కదా. ఈలోగా చికెన్ కోసం అన్నీ రెడీ చేసి ఉంచుకుంటే బాగుంటుంది. ఎలా ఉందో చూద్దాం. బాగుంది, స్మెల్ సూపర్. ఓకే, కొంచెం అందంగా కనబడటానికి
ఆడికి వదిలేరా ఏమే?
కొత్తిమీరని కూడా వేసుకుందాం. వేసి వేయనట్టు వేయాలి, యాక్చువల్గా ఎవరు వేయరు, నేనైతే వేస్తాను. కాసేపు మూత పెట్టుకుందాం, చూద్దాం.
వచ్చింది.
ముందుగా చికెన్ కర్రీ కోసం ఎండుమిర్చి, వెల్లుల్లి వేపుకుంటాను. ఎవరు ఎలా చేస్తారో మసాలా నాకు తెలియదు, కానీ నేనైతే ఇలానే చేస్తాను. ఆల్రెడీ ధనియాలు, నెక్స్ట్ జీలకర్ర మిక్సీ పట్టేసుకున్నాను. స్మెల్ అయితే సూపర్ ఉంటాను. ఇప్పుడు చికెన్ కర్రీ కోసం రెడీ చేసుకుందాం.
వేసేసుకోవాలన్నమాట.
బాగా
బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఓకే.
అల్లం తెల్లుల్లి పేస్టు తాలింపులో వేసుకుంటే టమాటాలు కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. వేసుకుని కొంచెంగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, టమాటాలు మగ్గుతాయి వేగంగా అలాగైతే. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. టమాటాలు బాగా ఉడికాయి కదా, కడుక్కున్న చికెన్ని ఇందులో వేసేద్దాం. కొంచెం సాల్ట్ వేసుకుంటే చికెన్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే సాల్ట్ వేసి కలిపేసి కొంచెం మూత పెట్టేద్దాం. మూత పెట్టుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. చికెన్ కొంచెం మాగింది కదా, ముందుగా రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, అది కొంచెం వేసుకుందాం. వేసుకున్నాక కొంచెంసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఎలా ఉందో చూసి చికెన్ కలుపుకుందాం. ఓకే, పసుపు చాలలేదు కదా, కొంచెం పసుపు కూడా వేసుకుందాం. నెక్స్ట్ కారం కూడా వేసేసుకుందాం. ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. కొంచెం పెరిగేసుకుందాం. మూత పెట్టుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టినాక రెండు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేస్తే చాలు, చికెన్ కర్రీ రెడీ. విజిల్ అయిపోయింది కదా, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, మూత తీసుకుందాం. Chicken curry ready.
కంటి పైన చూపించు. అలాగే.
దిగారు. ఆ ఎస్ఐకి మళ్ళీ మూడిందనుకుంటా. అలా ఏం లేదు, నిన్న దొంగతనం జరిగింది తెలీదా? దానికి ఎవిడెన్స్ తీయడానికి వచ్చా.
Super, excellent. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా, చాలా బాగుంటుంది. కొబ్బరి అన్నంతో కోడి కూర అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే చాలా బాగుందండి, సూపర్ ఉంది.
హెయిర్ శాంపిల్స్, ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ లవ్లీతో మ్యాచ్ అవుతుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కొబ్బరి అన్నంతో కోడి కూర, ఎక్సలెంట్గా ఉంది.
ఇందులో స్కిన్ టిష్యూసే చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే హత్య జరిగిన సమయంలో అది స్ట్రగుల్ వల్ల ఏర్పడి ఉంటుంది.
ఇది ఒంటికి కూడా చాలా మంచిదండి.
ఇవి కాకుండా ఇంకొక సీరియస్ డెవలప్మెంట్ కూడా ఈ కేసులో ఉంది.
చాలా నిజంగా చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగో.
Thank you.